Friends, welcome to our channel. So trailer 24 hours report sensational blockbuster response వచ్చింది. ఒకసారి 24 అవర్స్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి ఒకసారి చూద్దాము. సో 24 అవర్స్కి game changer trailer 36.24 million views and 5,41,000 లైక్స్తో sensational response వచ్చింది. టీజర్తో పోల్చుకుంటే ట్రైలర్కి ఆబ్వియస్లీ మంచి రెస్పాన్స్ వస్తుంది. సో గేమ్ చేంజర్కి ఉన్నటువంటి ఒపీనియన్ ఏదైతే ఉందో టీజర్ అండ్ సాంగ్స్తో న్యూట్రల్ ఆడియన్స్లో కానీ మూవీ లవర్స్లో కానీ ఒక మిక్స్డ్ ఒపీనియన్ ఏదైతే ఉందో అది గేమ్ చేంజర్ ట్రైలర్తో మొత్తం కొట్టుకుపోయింది. సో సినిమా పొంగల్ సందర్భంగా వస్తుండడంతో ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అవ్వడం, ట్రైలర్ తర్వాత గతంలో ఉన్నటువంటి మిక్స్డ్ ఒపీనియన్స్ అన్నీ కూడా చెదిరిపోయాయి. సో ఇప్పుడు మంచి ఒపీనియన్ ఏర్పడింది, ఒక మంచి హైప్ క్రియేట్ అయింది ట్రైలర్ ద్వారా. ఫ్యాన్స్కి ఎలాగో హైప్ ఉంటుంది, ఉండాల్సింది న్యూట్రల్ ఆడియన్స్కి, మూవీ లవర్స్కి, అలాగే మిగతా హీరోల యొక్క ఫ్యాన్స్ కూడా. ఒకసారి ట్రైలర్ నిన్న ఎప్పుడైతే వేశారో అప్పుడు దాని తర్వాత నుంచి అసలు ఇప్పటి వరకు కూడా స్టిల్ ట్రైలర్ అనేది సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ముఖ్యంగా యూట్యూబ్లో, అటు తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, తమిళ్లో కావచ్చు, అన్ని లాంగ్వేజ్లో కూడా, కన్నడ అండ్ కేరళలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే చాలా లేట్గా రిలీజ్ చేశారు కేరళ అండ్ కన్నడ అండ్ మలయాళంలో. సో తెలుగు, తమిళ్, హిందీలో అయితే నిన్నే రిలీజ్ చేసేసారు. సో ఓవరాల్గా తెలుగులో అయితే సెన్సేషనల్ రెస్పాన్స్. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే టాప్ 3 ట్రైలర్స్లో మన ప్లేస్ ఎక్కడుంది ఒకసారి మనం గమనిస్తే, టాప్ 1లో పుష్ప 2 the rule trailer ఉంది, అది 44.67 మిలియన్ వ్యూస్తో. టాప్ 2లో గుంటూరు కారం ఉంది, 37.68 మిలియన్ వ్యూస్తో. టాప్ 3లో గేమ్ చేంజర్ ఉంది, 36.24 మిలియన్ వ్యూస్తో. సో ఇక్కడ విషయం ఏంటంటే పుష్ప 2 అనేటువంటి సినిమాకి 44 మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఎందుకంటే అది సీక్వెల్ మూవీ. ఆబ్వియస్లీ ఒక సీక్వెల్ మూవీకి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా ఒక హైప్ ఉంటుంది, దానికోసం అందరూ ఎదురు చూస్తారు. ఒక సీక్వెల్ మూవీకి తగ్గట్టుగానే ఆ ట్రైలర్కి 24 అవర్స్లో ఆ రికార్డ్ వచ్చింది. సో అది టాప్ 1లో ఉంది. ఇంకా గుంటూరు కారం విషయానికి వస్తే, గుంటూరు కారం సినిమా త్రివిక్రమ్ అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్ కావడం ఇక్కడ బాగా గమనించండి. త్రివిక్రమ్ అండ్ మహేష్ బాబు గతంలో కలయ్య చేశారు. చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నటువంటి చిత్రం కాబట్టి గతంలో అతడు లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చున్నారు. సో కలేజా కొంచెం ఫ్లాప్ అయినా సరే త్రివిక్రమ్ గారు అల వైకుంఠపురంతో మంచి ఫామ్లోకి వచ్చారు. ఆయన సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. దట్టు ఇన్ని సంవత్సరాల తర్వాత మహేష్ బాబు గారితో కాంబినేషన్ అనేటప్పటికి ఆబ్వియస్లీ హైప్ ఒక రేంజ్లో ఉంటుంది కాబట్టి 24 hours 37 million views కొట్టింది. గేమ్ చేంజర్ విషయానికి వస్తే ram charan గారు ఆర్ఆర్ఆర్తో ఏదైతే ఒక ఇమేజ్ క్రియేట్ చేశారో దాని తర్వాత ఆచార్య లాంటి సినిమాతో కొంచెం కొంచెం లో వచ్చిన, అంటే అది మల్టీ స్టార్ ఫిల్మ్ అయినప్పటికీ ram charan దాంట్లో యాక్ట్ చేశారు కాబట్టి ఆబ్వియస్లీ అది ram charan గారి ఫిల్మ్ కూడా. దాని తర్వాత శంకర్ గారి విషయానికి వస్తే ఇండియన్ 2 లాంటి డిజాస్టర్ తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తుందనంటే ఆబ్వియస్లీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కానీ అంతే లెవెల్లో నెగిటివిటీ ఉంటుంది, అంతే లెవెల్లో మీకు ఒక మిక్స్డ్ కైండ్ ఆఫ్ ఒపీనియన్ ఉండిద్ది. ఇండియన్ 2 అంత డిజాస్టర్ ఇచ్చారు కాబట్టి. సో దాని తర్వాత గేమ్ చేంజర్ లాంటి సినిమా అనౌన్స్ చేయడం, సాంగ్స్ రావడం, టీజర్ రావడం, ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేయడం, ఈరోజు ట్రైలర్ టాప్ 3లో ఉందంటే దానికి కేవలం one and only reason Ram Charan తాలూకు స్క్రీన్ ప్రజెన్స్, Ram Charanని వేరియేషన్ లుక్లో చూపించడం, అలాగే ఒక మాస్ ఎలివేషన్ కావచ్చు, ఒక డిగ్నిటీ కావచ్చు, ఇలా రకరకాల యాంగిల్స్లో ram charan గారిని ప్రజెంట్ చేయడం కేవలం ram charan గారి వల్లే ఈరోజు గేమ్ చేంజర్ టాప్ 3లో ఉంది. అది కేవలం ram charan గారి వల్లే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆబ్వియస్లీ శంకర్ గారు ప్యారల్గా తీశారు. ఇప్పుడు ఇండియన్ 2 ఫ్లాప్ అయిన తర్వాత ఇది సపరేట్గా షూట్ చేసి ఉంటే అనుకోవచ్చు, ఒక పక్క ఇండియన్ 2, ఒక పక్క గేమ్ చేంజర్ ప్యారలల్గా షూట్ చేయడం జరిగింది. సో ఆబ్వియస్లీ ఇప్పుడు ఇండియన్ 2 చూసి వచ్చిన వాళ్ళు ఏమంటారు, గేమ్ చేంజర్ కూడా ఇలాగే ఉంటుందని చెప్పేసి అనుకుంటారు. సో ఇలా రకరకాలైనటువంటి ఒపీనియన్స్ ఉన్నాయి గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా మీద, కంటెంట్ మీద. సో ట్రైలర్ ఈరోజు టాప్ 3లో ఉంది, 36 మిలియన్ వ్యూస్ వచ్చిందంటే దానికి కేవలం one man show Ram Charan. So సినిమాకి కావాల్సినంత హైప్ ట్రైలర్తో వచ్చేసింది. సో సంక్రాంతికి ఏదైతే కటానా పట్టుకొని హెలికాప్టర్ లుంగి వేసుకొని కత్తి పట్టుకొని దిగాడో అలా ఆ కైండ్ ఆఫ్ సినిమా ఎలివేషన్స్ కానీ అవన్నీ రేపు పొంగల్లో మనం చూడబోతున్నాం. చాలా సీక్వెన్సెస్ ఉన్నాయి, ఫైట్ సీక్వెన్సెస్ ఇంకా ఆయన చూపిలే ట్రైలర్లో. సో రేపు థియేటర్లో మనం వెళ్ళి చూసిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హై వస్తుంది మనకి. So wait for Pongal. So ఇది 24 hours game changer తాలూకు రికార్డ్ వ్యూస్ అండ్ లైక్స్.